Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి కారణంగా ఎన్నో రకాల రోగాలు చిన్న వయసులోనే వచ్చేస్తున్నాయి. హై బీపీ, డయాబెటీస్, అధిక బరువు, కొలెస్ట్రాల్ వంటివి చాలా సులభంగా వచ్చేస్తున్నాయి. అవి రావటం అయితే సులభంగా వస్తాయి, కానీ వాటిని తగ్గించుకోవాలంటే చాలా కష్టం. మన జీవనశైలిలో మార్పులు, తీసుకునే ఆహారంలో మార్పులు చేసుకుంటే చాలా సులభంగా ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు మనం 3 రకాల డ్రింకులు తయారు చేసుకుందాం. ఈ మూడింటిలో ఏదో ఒకటి మీరు ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ 3 రకాల డ్రింకులు శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి, అలాగే ఎన్నో రకాల సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ముందుగా వాము నీటిని తయారు చేసుకుని వాటి వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. వామును మనం వంటల్లో రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం. వాము పురాతన కాలం నుండి మంచి ఔషధంగా పనిచేస్తుంది. అలాగే ఆయుర్వేదంలో కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ వాము తీసుకోవటం వలన శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వు కరగడమే కాకుండా అధిక బరువు సమస్యతో బాధపడే వారికి మంచి ప్రయోజనాన్ని అందిస్తుంది. అంతేకాకుండా పంటి నొప్పి తగ్గుతుంది, నోటి దుర్వాసన తొలగిపోతుంది. అంతేకాకుండా మహిళలకు పీరియడ్ సమయంలో వచ్చే కడుపు నొప్పి కూడా దూరం అవుతుంది. అంతేకాకుండా వాము జీర్ణ సంబంధ సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కడుపుబ్బరం, త్రేన్పులు, జీర్ణ సమస్యలు, అలాగే అజీర్ణం వంటి అన్ని రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. అర స్పూను వామును తీసుకుని ఒక గిన్నెలో వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగించాలి. అప్పుడే వాములో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. అప్పుడు ఆ నీటిని వడగట్టి తాగవచ్చు. కాబట్టి దీనిని మనం పొడిగా తయారు చేసుకుని వేడి నీటిలో కలుపుకుని కూడా తీసుకోవచ్చు. వాములో ఉన్న పోషకాలు అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడతాయి. అలాగే డయాబెటీస్, రక్తపోటు నియంత్రణలో ఉండటానికి కూడా సహాయపడతాయి. రక్తంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి, అలాగే చక్కెర స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడతాయి. వాము పావు స్పూన్ మోతాదులో తీసుకుని నోట్లో వేసుకుని నమిలి ఆ రసం నిదానంగా మింగుతూ కూడా తీసుకోవచ్చు. వామును ఏ రూపంలో తీసుకున్నా వాటిలో ఉన్న ప్రయోజనాలను మనం పొందవచ్చు. ముఖ్యంగా పురాతన కాలంలో, అంటే మన మామలు అమ్మమ్మల కాలంలో కాస్త కడుపు నొప్పి వస్తే వాము తీసుకుని నోట్లో నమిలి గోరువెచ్చని నీటిని తాగేవారు.
ఎందుకంటే వాము జీర్ణ సమస్యలను తగ్గించడమే కాకుండా తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయ్యేలా చేస్తుంది. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయితే అది కొవ్వుగా మారదు. కొవ్వుగా మారకుండా ఉంటే మనం బరువు తగ్గడానికి చాలా బాగా సహాయపడుతుంది. అదే ఆహారం సరిగా జీర్ణం కాకపోతే కొవ్వుగా మారుతుంది. కాబట్టి వామును ప్రతిరోజు రెగ్యులర్ డైట్లో తీసుకుంటే ఎన్నో సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అధిక బరువు, డయాబెటీస్, రక్తపోటు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి వామును ప్రతిరోజు తీసుకోవటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి వాములో ఉన్న ప్రయోజనాలు తెలిసే కదా, మీరు కూడా వామును తీసుకోవడానికి ప్రయత్నం చేస్తే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. అలాగే శ్వాసకోశ సమస్యలను తగ్గించడానికి కూడా వాము చాలా బాగా సహాయపడుతుంది. కాబట్టి వాము నీటిని తాగండి. ఇక ఆ తర్వాత ధనియాల నీరు. ధనియాల నీరు కూడా మనకు ఎన్నో రకాలుగా సహాయపడుతుంది. ఎన్నో రకాల సమస్యలకు చెక్ పెడుతుంది. ధనియాల్లో ఎన్నో రకాల ఖనిజాలు, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. ముఖ్యంగా vitamin A, vitamin C, anti inflammatory లక్షణాలు చాలా ఎక్కువగా ఉండటం వలన ప్రతిరోజు ఉదయం పరగడుపున ధనియాల నీటిని గోరువెచ్చగా తాగితే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. శరీరంలో కొవ్వు చాలా స్పీడ్గా కరుగుతుంది. ఎందుకంటే దీనిలో డిటాక్సిఫికేషన్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరం నుండి విషాలను, వ్యర్థాలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. జీవక్రియ రేటును వేగవంతం చేస్తుంది. దాంతో తీసుకున్న ఆహారం చాలా స్పీడ్గా, చాలా తొందరగా జీర్ణం అయిపోతుంది. అది కొవ్వుగా మారదు. అందువలన బరువు తగ్గించడానికి ధనియాల నీరు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. గ్యాస్, ఇన్ఫ్లమేషన్, కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది. పొట్ట కండరాలను సడలించి జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేస్తుంది. ఇక రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుతుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీని కూడా పెంచుతుంది. డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే మంచి ప్రయోజనం ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఎక్కువగా ఉండటం వలన కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. అర స్పూన్ ధనియాలను తీసుకుని గిన్నెలో వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగిస్తే ధనియాల్లో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గితే రక్త ప్రవాహం బాగా సాగి రక్తపోటు నియంత్రణలో ఉండి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. చూసారుగా, మరిగిపోయింది. ఈ నీటిని గ్లాసులో వడగట్టి తాగాలి. అవసరం అనుకుంటే కాస్త తేనె కలుపుకోవచ్చు. అయితే డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తాగితేనే మంచిది. ఈ విధంగా ధనియాల నీటిని తాగటం వలన చర్మ సంబంధ సమస్యలు కూడా ఏమీ ఉండవు. అంతేకాకుండా ఇవి మూత్రపిండాలపై మంచి ప్రభావాన్ని చూపి కిడ్నీలో పేరుకుపోయిన హానికరమైన పదార్థాలను తొలగించి మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. కాబట్టి ప్రతిరోజు సాధ్యమైనంత వరకు ధనియాల నీటిని తాగడానికి ప్రయత్నం చేయండి. ధనియాల నీరు పెట్టుకోవటం తయారు చేసుకోవడం చాలా సులువు. కాస్త ఓపికగా ఇలాంటి నీటిని ఉదయం సమయంలో పరగడుపున గోరువెచ్చగా తాగితే జీర్ణ ఆరోగ్యం బాగుంటుంది, అధిక బరువు సమస్యకు చెక్ పెట్టవచ్చు. అంతేకాకుండా డయాబెటీస్ వంటి వాటిని కూడా తగ్గించుకోవచ్చు. కాబట్టి ధనియాల నీటిని తాగటానికి ప్రయత్నం చేయండి. మనకు ధనియాలు కూడా అందుబాటులో ఉంటాయి, అందరికీ అందుబాటు ధరలో ఉంటాయి. ఇక ఆ తర్వాత జీలకర్ర నీరు. జీలకర్ర నీరు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జీలకర్రను మనం ప్రతిరోజు వంటల్లో వాడుతూ ఉంటాం. అలాంటి జీలకర్ర ఎన్నో సమస్యలకు చెక్ పెడుతుంది. బరువు తగ్గటానికి జీలకర్ర చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే జీలకర్రలో ఉన్న పోషకాలు తీసుకున్న ఆహారం బాగా విచ్ఛిన్నం చేసే ఎంజైమ్లను ప్రేరేపించి జీర్ణ ప్రక్రియ బాగా సాగేలా చేసి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఆకలిని తగ్గిస్తుంది. బరువు తగ్గటానికి సహాయపడటమే కాకుండా బరువు తగ్గినప్పుడు ఎముకల సాంద్రత తగ్గకుండా ఎముకలు బలంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. శరీరంలో యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండటం వలన వ్యాధి నిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం అయ్యేలా చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా తీవ్రమైన హెచ్చుతగ్గులు లేకుండా చేస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అర స్పూన్ జీలకర్రను తీసుకుని ఒక గిన్నెలో వేసి నీటిని పోసి పొయ్యి మీద పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు మరిగించాలి. అప్పుడే జీలకర్రలో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. ఇక ఆమ్లత్వాన్ని తగ్గించి కడుపులో యాసిడ్ పెరగకుండా చేసి గ్యాస్, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. అంతేకాకుండా pH స్థాయిలు సమతుల్యంగా ఉండేలా చేస్తుంది. ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన ఎర్ర రక్త కణాల సంఖ్యను పెంచి హిమోగ్లోబిన్ ఉత్పత్తి బాగా ఉండేలా చేస్తుంది. దాంతో రక్తహీనత ఉన్నవారికి ఈ జీలకర్ర నీరు చాలా బాగా సహాయపడుతుంది. అంతేకాకుండా వీటిలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఉదయం సమయంలో పరగడుపున ఈ జీలకర్ర నీటిని గోరువెచ్చగా తాగి ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందండి. మనం ఈరోజు 3 రకాల నీటిని తెలుసుకున్నాం. వాము నీరు, ధనియాల నీరు, జీలకర్ర నీరు. ఈ 3 కూడా అధిక బరువు సమస్యకు చెక్ పెట్టడానికి, శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఉదయం సమయంలో తాగవచ్చు, లేదంటే రాత్రి పడుకోవటానికి అరగంట ముందు తాగవచ్చు. ఉదయం, సాయంత్రం ఈ రెండింటిలో ఏ టైంలో తాగినా ఇబ్బంది లేదు. మనకు బరువు సమస్య తొలగిపోతుంది, అలాగే తినాలనే కోరిక తగ్గుతుంది. కాబట్టి మీరు కూడా ఈ మూడింటిలో ఏది నచ్చితే అది తాగి ఈ ప్రయోజనాలు పొందండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.